దేవుని నామానికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా బిడ్డ విషయంలో అయితే దేవుడు చాలా గొప్ప కార్యమే చేశాడు. మేమైతే మా బిడ్డ దక్కడనుకున్నాం. దేవుడు నా బిడ్డతో మాట్లాడి ఆ డాక్టర్ ద్వారా ఆ ట్రీట్మెంట్ చేయించాడు. దేవుడు చేసిన కార్యం గొప్పది. దేవుడు నా బిడ్డను విడిచిపెట్టలేదు. మేమైతే ఆక్సిజన్ లెవెల్స్ కోసమే ఇంపీరియల్ హాస్పిటల్ చాలా తిప్పాము, విజయవాడ కూడా తిప్పాము. ఆ ఆక్సిజన్ లెవెల్ కోసమే చూసేవారు కానీ జ్వరం తగ్గట్లేదని చెప్పినా కానీ ఒక అరుక్క ఇచ్చేసి తగ్గుతుంది వెళ్ళిపోండి అని చెప్పేవారు డాక్టర్ గారు. ఎంత డబ్బైనా ఇంపీరియల్లో వేసాం కానీ నా బిడ్డకు నయం చేయలేదు. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళు చైతన్య హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పినప్పుడు చైతన్య హాస్పిటల్కి నా బిడ్డను తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా ఒక రోజు హాస్పిటల్లో పెట్టుకున్నారు కానీ ఆ డాక్టర్ గారు కూడా ఏం చెప్పలేదు. తర్వాత వాంతులు ఎక్కువైపోతున్నాయి, మెల్ల స్ట్రక్ అయిపోయినాయి అని డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు మేము తలపోటు వస్తుంది, మెడలు స్ట్రక్ అయిపోయినాయి అని చెప్పాలనుకుంటున్నాం కానీ చెప్పలేకపోతున్నాం డాక్టర్ గారితో. డాక్టర్ గారు వాంతులకు ఒక సెలైన్ వేసేసి పంపేస్తాను, సాయంత్రం వెళ్ళిపోదురు కానీ అని చెప్పారు. నా బిడ్డ ఇంకా పంపేస్తాను అంటున్నారు కదా, వెళ్ళిపోదాం అని అనుకుంటున్నాం. కానీ తలపోటు వాంతులని నేను చెప్పలేకపోతున్నాను. సాతాను నాలో ఉండిపోయి అసలు చెప్పనివ్వట్లేదు. చెప్పనివ్వకపోయేసరికి నేను నా బిడ్డ టాయిలెట్ వస్తుంది అన్నాడు అని బాత్రూమ్ దగ్గర తీసుకెళ్తే వాడు అంటున్నాడు, నా బాధ ఎవరు తగ్గించలేరు కానీ నేను ఏసై దగ్గరికి వెళ్ళిపోతాను అన్నాడు. అదేంటి అలాగా అన్నావు, నేను కూడా వచ్చేస్తాను విషయాలంటే నువ్వు రాకోకూడదు, నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు. నేను ఏడ్చుకుంటూ, తండ్రి ఏంటి నా బిడ్డ ఇలాగా అన్నాడు, నీ చిత్తమైతే నా బిడ్డను తీసుకో ప్రభా, నా దగ్గర ఉంచాలంటే ఉంచు ప్రభా. నేను ఏడ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు డాక్టర్ గారు పైకి వెళ్ళిపోవలసిన డాక్టర్ గారు నా బిడ్డ దగ్గరకు వచ్చి ఎలా వెళ్ళిపోతావు అంటే, డాక్టర్ గారు అండి మెడలాగేస్తున్నాయి, తలపోటు వచ్చేస్తుందని ఆడే చెప్పాడు డాక్టర్ గారికి. దేవుడు ఆడలో ఉండి మాట్లాడాడు. డాక్టర్ గారు కూడా లేకపోతే మెడలు కొంచెం చూసి ఇది ఎన్ని పూసలో నీరు తీద్దాము, తీసి అಷ್ಟು మెడ స్ట్రక్ అయిపోయింది ఏంటని చూద్దామంటే ఎన్ని పూసలో నీరు మేఘంలో పట్టేసి చీము పట్టేసి బ్రెయిన్కి వెళ్ళిపోయి మెదడు వాపు. అమ్మ ఇది చాలా ముదిరిపోయింది చెప్పు, నీ బిడ్డ తగ్గుతాడని ఆశ మటుకు పెట్టుకుందని డాక్టర్ గారు చెప్పినప్పుడు, తండ్రి నువ్వేం చేస్తావు అది నీ చిత్తం, కానీ నా భర్త నేను ఒకటి అడిగేవాడిని, తండ్రి నీ చిత్తమైతే నా బిడ్డ ఎన్నో గండాలను తప్పించావు, ఒకసారి మూత మింగినప్పుడు కూడా నా బిడ్డ స్వస్థపరిచావు ప్రభు, నీ చిత్తమైతే నా దగ్గర ఉంచు, నీ పరలోక రాజ్యం రావాలంటే తీసుకో ప్రభు. మేము అడిగినప్పుడు దేవుడే నా బిడ్డ పట్ల కార్యం చేసి 4 రోజులు బాగానే ఉంది. తర్వాత మళ్ళీ సీరియస్ అయిపోతే పక్క బిడ్డలు కూడా దేవుడు సేవకుడు అంటే అతను వచ్చి అమ్మ ప్రార్థన చేశారు. ప్రార్థన చేసాక నైట్ దేవుడు వచ్చి నీ బిడ్డను స్వస్థపరుస్తున్నారు, మీరు కంగారు పడద్దని దేవుడు మాతో వాగ్దానం పలికాడు. దేవుడు దర్శనం ద్వారా వచ్చి నా బిడ్డను బతికించాడు. కానీ పెద్దమ్మ కూడా చాలా సార్లు ఫోన్ చేసేది. నేను అన్ని కూడా చెప్పే రోజు ఏడ్చానని ప్రార్థన చేయొచ్చు ఇలా అవుతుందని. కానీ దేవుడు లేకపోతే నా బిడ్డ బతకలేదు. నా బిడ్డను దేవుడే బ్రతికించాడు. నా ప్రార్థన, మా విశ్వాసం, ఎప్పుడైనా సరే దేవుళ్ళో ఉన్న వాళ్ళు విశ్వాసం కోల్పోకూడదు. ఆయన మీద ఆనుకుని విశ్వాసంగా ఉంటే దేవుడే మనకి ఏ అపాయం వచ్చినా స్వస్థపరచగల దేవుడు యేసయ్య ఉన్నాడని మనం నమ్మకంగా ఉండండి. అంతే, దేవుడి మీద ఆనుకోండి. దేవుడు స్వస్థపరచగల సమర్థుడు. దేవునైనా స్వస్థపరిచే దేవుడు. దేవుడిని ఆనుకుని విశ్వాసంతో మీరు బతకండి. విశ్వాసముగా మీరు ఉండాలని నేను ఒక్కటే దేవుడిని అడిగాను. దేవుడు కూడా మీరు విశ్వాసం కోల్పోవద్దు, విశ్వాసంగా ఉండండి. యేసయ్య. నా బిడ్డను దేవుడే బతికించాడు. దేవుడు లేకపోతే నా బిడ్డను ఎప్పుడో నేను మర్చిపోవాలి. దేవుడితో నేనైతే ఎంతో విశ్వాస తండ్రి అనుకునేదాన్ని. దేవుడు ఉన్నాడు అసలు, నా బిడ్డని ఇన్ని శ్రమలు పెడుతున్నాడు, చిన్నప్పటి నుండి ఇన్ని శ్రమలు అని అనుకునే. కానీ నా భర్త మట్టుకు అసలు విశ్వాసం కోల్పోయేవాడు. దేవుడు లేకపోతే నువ్వు ఎక్కడున్నావని నన్ను ఎదిరించి తిట్టేవాడు. దేవుడే ఒక గొప్ప దేవుడు ఎన్ని కార్యాలైనా చేయగల సమర్థుడు. నా బిడ్డ పట్ల అయితే దేవుడే చేశాడు కార్యం. మనుషుల వల్ల కానిది కూడా దేవుడి వల్ల సాధ్యమయ్యేది. దేవుడు లేకపోతే మనం ఏమీ చేయలేము. నా చిన్న సాక్ష్యం దేవుడు నా తప్పులుంటే క్షమించమని నేను అడుగుచున్నాను.